శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద తొమ్మిదో జతగా పోటీలో కొనసాగుతున్నది. జత మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ అనగా మూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూర పూజితారెడ్డి గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూర పూజితారెడ్డి గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఎస్ఎంఆర్ బుల్స్ ఎందుకే తమ్ముడి అట్లా పోతు పెద్దయినా.
రెండవ రౌండ్ అనగా ఏడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. జత మంచి కాంపిటీషన్ జతే. ఈ యొక్క విభాగానికి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు దారెడ్డి సుబ్బరంగారెడ్డి కుమారులు పెద్దనారాయణ రెడ్డి, నడిపి నారాయణ రెడ్డి, మల్లారెడ్డి, వెంకటరెడ్డి, చిన్న వెంకటరెడ్డి, రామిరెడ్డి, బసిరెడ్డిపల్లి గ్రామస్తుల చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు. మూడవ రౌండ్ అనగా పది వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఈ యొక్క విభాగానికి రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు ముడియాల వెంకటరెడ్డి గారు, సన్నా శ్రీమతి సారీ శ్రీమతి కౌశల్య గారు, బసిరెడ్డిపల్లి వారి చేతుల మీదుగా రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు. మూడవ బహుమతి పదహైదు వేల రూపాయలు దండుగ చిన్న వెంకటరెడ్డి గారు, గుంటూరు మిర్చి అటు నాగలవరం గ్రామం. నాలుగో బహుమతి ఐదు వేల రూపాయలు యనుమల చెన్నకేశ్వర గారు ఈ యొక్క విభాగానికి బహుమతి దాతలు ఇచ్చేసినారు.
వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోయారు.
నాలుగవ రౌండ్ అనగా పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఇదేనా? ఆహా! పోరాట చేయాల పూజితారెడ్డి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు అవకాశం ఉంది మరి. ఈరకోటి ఏంటబ్బా ఈ మాయ? ఐదో రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు చెప్పమంటారా? కరెంటు లేదు జనాల్లో ఏం చెప్పాను. పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అవకాశం ఉంది పూజితారెడ్డి. ఈరకోటి ఏమి తొక్కుతున్నా ఈరకోటి. అవకాశం వస్తే జారిపోతే.
ఆరవ రౌండ్ అనగా రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఎస్ఎంఆర్ బుల్స్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సూరా పూజితారెడ్డి గారు, ఆకవేడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. మీకు సమయం ఐదు నిమిషాలు మాత్రమే. పది నిమిషాల సమయం పూర్తయినది. పోరాటం చేయాల వీరకోటి. అలా జనాలు అడ్డం రావాలా? ముందు మైక్ ఒకటి పడుతుంది ముందు. తప్పుతే పడతాయి. ఏడవ రౌండ్ రెండు వేల నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. నీకు సమయం చివరి నాలుగు నిమిషాలు మాత్రమే. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే దారెడ్డి నారాయణ రెడ్డి గారి అకౌంట్ నుంచి నీ అకౌంట్ లోకి ముప్పై వేల రూపాయలు రావాలంటే చివరికి వెళ్ళాలా, తిరిగి ఇటు చివరికి వచ్చి ఒక అడుగు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. దారెడ్డి వారి అకౌంట్ లో నుంచి నీ అకౌంట్ లోకి వస్తాయి అమౌంట్. మరి మీరు మొదటి స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఇటు చివరికి వచ్చి ఒక అడుగు దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు.
ఇందాక నలభై
రెండవ స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఏడు అడుగులు రాతే రెండవ స్థానం కొనసాగవచ్చు.
డిలీట్ చేయండి, పెట్టబాకండి. శ్రీనివాసరెడ్డి చెప్పా చెప్పా
నీకు సమయం చివరి మూడు నిమిషాలు.
ఓపెనింగ్ కాని చెప్పేసాను, అసలు డిలీట్ చేయండి.
నాది యూట్యూబ్ ఉంది చూడండి నెంబర్ నాది.
ఎనిమిదో రౌండ్ అనగా రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మీ మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. రెండవ స్థానం కొనసాగాలంటే ఈ రౌండ్ లో నూట యాభై ఎనిమిది అడుగుల దూరం లాగితే, మొదటి స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీకు రెండు నిమిషాలు మాత్రమే.
ఏమైంది? టైం అద్దుకుందిగా, పెట్టించుకుంటే ఏమైంది? ఎదురు చేసుకుంటాను.
మూడు వేల నూట యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. సుబ్బారంగరెడ్డి మీ సన్స్ అకౌంట్ నుంచి మీ అకౌంట్ లోకి ముప్పై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినట్టే. ఒక్క నిమిషం మాత్రమే. అనా నలభై సెకండ్లు ముప్పై. డ్రాలో తొమ్మిదో జత అయినటువంటి ఎస్ఎంఆర్ బుల్స్ సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వందల యాభై కోట్ల బారులో పది రౌండ్లు తిరిగి ఇంకా వారికి సమయం ఉండంగానే ఇరవై ఎనిమిది సెకండ్ల సమయం ఉండంగానే పది రౌండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.